భద్రాద్రి జిల్లా ఇల్లందు పట్టణం స్టేషన్ బస్తికి చెందిన చిన్నారి మేధశ్రీ పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 7వ తరగతి చదువుతుంది. కొన్ని రోజులుగా జ్వరంతో బాధపడుతున్న మేధశ్రీని స్థానికంగా చికిత్స చేపించిన ఫలితం లేకపోగా హైదరాబాద్ ఉస్మానియా ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ బాలిక మృతి చెందింది. బాలిక తండ్రి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ దోమల్లో డెంగ్యూ వ్యాధిని ప్రబలిందే దోమలు ఉన్నాయని అక్కడ వైద్యులు చెప్పారని, ప్రజాప్రతినిధులు, అధికారులు పాఠశాల ప్రాంగణంలో నివాసాల వద్ద ఇటువంటి దోమలు ప్రబలకుండా చర్యలు తీసుకోవాలని, తన కూతురు లాంటి పరిస్థితి ఏ కుటుంబానికి రావద్దని ఆవేదన వ్యక్తం చేశాడు.
వెంకటేశ్వర్లు, నేను ఇల్లందు పట్టణ ప్రైవేట్ ఎలక్ట్రీషియన్. దోమలు కొన్ని రకాల దోమలు ఉంటాయి. ఈ వాతావరణం ప్రభావం వల్ల ఎందరికో నిరుపేద కుటుంబాలలో చిన్న పసికందులు బలవుతున్నారు. దోమలు ఒక రకమైన భయంకరమైన రకం ఏంటంటే ఆడ దోమ, దాన్ని ఎనుప్షెన్షియో ఏదో చెప్పారు ఉస్మానియా యూనివర్సిటీ వాళ్ళు. ఆ దోమ కుడితే కొంతమందికి బ్లడ్ మోషన్స్ అవుతాయి, ముక్కులో నుంచి రక్తం వస్తుంది, లేదా కడుపు వాపు వస్తుంది. కానీ దానికి మెడిసిన్ అంటూ ఉండదు. ఆ ఎనప్నేషియా అనే దోమ కుట్టినప్పుడు 24 అవర్స్లో చికిత్స చేసుకోవాలని నాకు ఉస్మానియా హాస్పిటల్ వాళ్ళు చెప్పారు. ఎందుకంటే ఆ బాధ 24 గంటల్లో అనుభవించిన కాబట్టి అది నాకు తెలుసు. ఒక అధికారినో, లేకపోతే ఒక రాజకీయ నాయకుడినో, లేకపోతే ప్రజలను మభ్యపెట్టడానికి కోసం చెప్పిన మాటలు అవి. నేను నా కుటుంబం అనుభవించిన బాధ కాబట్టి నేను వాళ్ళని అడిగి తెలుసుకున్న వివరం ఏంటంటే, ఒక దోమల్లో ఒక ఆడర్ దోమ, ఆ దోమ పేరు ఎనప్నేషియో ఏదో చెప్పారు సంథింగ్. ఆ దోమ కుడితే మాత్రం దానికి చికిత్స ఉండదు. ఇల్లందు పట్టణ ప్రజలు, అధికారులు, ఉన్నతమైన రాజకీయ నాయకులు ఎవరైనా సరే స్కూల్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలని, ఆఫీసుల చుట్టూ, హాస్టళ్ళ చుట్టూ ఉన్న చెత్త చెదాన్ని తొలగించి దోమల మందు కొట్టి నా బిడ్డలాగా ఇంకే బిడ్డ కూడా మరణించడానికి అవకాశం లేకుండా దయచేసి మీరందరూ సాటి వ్యక్తులందరికీ సాయం చేయగలరని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. నా పేరు బండ్ల వెంకటేశ్వర్లు, ఎలక్ట్రీషియన్, స్టేషన్ బస్తీ.
పాప పేరు?
పాప Medhasri, 7th class, 11 years, English medium, girls high school.